అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి కట్ శారీస్ అండి. మెటీరియల్ వచ్చేసి డోలా వస్తుంది. మనకి డబుల్ బోర్డర్స్ ఉన్నాయి, అలాగే జకెట్ బోర్డర్స్ ఉన్నాయి. డిఫరెంట్, టోటల్లీ డిఫరెంట్ కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ నైన్ అండి సింగిల్ శారీ. అలాగే క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎక్కడన్నా ఏంటంటే ఇది కట్టుజంగపాటులోనే లైట్ మిస్ప్రింట్స్ కనిపిస్తుంది. రిమైనింగ్ శారీ అంతా చాలా బాగుందండి. అండ్ ఇది బ్లౌజ్ అండి, బాందిని డిజైన్. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉందండి. ప్రతి సారీది బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety nine only, shipping extra. And ఇది కూడా చూసారు కదా, వల్లి డిజైన్లో అండి. ఇది బ్లౌజ్ పార్ట్. నేను బ్లౌజ్ పార్ట్ పక్కకు తీస్తాను, ఒకసారి శారీ చూసుకోండి. ఇదండి శారీ అండ్ బ్లౌజ్ ఇదండి. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. కంచి బోర్డర్స్ అండి ఇవి. ఈవెన్ ఏంటంటే మీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అలాంటి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only two ninety three ninety nine shipping extra. Two saris తీసుకుంటే ఈ వీడియోలోనే టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మెరూన్ కలర్ అండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉందండి. మనకి డోలాలోనే కొంచెం ట్రస్సర్ మిక్స్ అనమాట. అండ్ సెల్ఫ్ జకార్డ్ అండి, self sequence line type, self lines అయితే వస్తాయి. సీక్వెన్సీ అయితే రాలేదు కానీ సెల్ఫ్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ కింద కూడా జకార్డ్ బోర్డర్ అండి, దట్టు మనకి సిల్వర్ లైన్స్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. అంటే సేమ్ కలర్ బ్లౌజే, బట్ కాకపోతే డిజైన్ డిఫరెంట్ అనమాట. కట్ శారీస్కి మోస్ట్లీ మనకి ఏంటంటే కొంచెం డిజైన్ డిఫరెంట్లో బ్లౌజులు అయితే వచ్చేస్తాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్ అంటాం కదండి, ఆ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ అండి, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అనమాట. మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి, ఏమంటారు వల్లీ డిజైన్స్ ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ చూసే చూద్దామండి. ఇది పళ్ళు కూడా ఉంది, పళ్ళు కూడా కనిపిస్తుంది కదా. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్కి కింద jacquard border and same blouse అండి. బ్లౌజ్ కూడా బాగుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా త్రీ నైంటీ నైన్. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీని తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అదే మీరు టూ శారీస్ తీసుకున్నారనుకోండి సేమ్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఈ ఒక్క వీడియోకి మాత్రమే ఆఫర్ అండి, నేను అది కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. మనకి డిజైన్ కూడా చాలా క్లాసీగా అయితే ఉంది. ఇది బ్లౌజ్ అండి.
పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుందండి. మంచి purple colour, self jacquard design అనమాట. ఇదంతా సెల్ఫ్ జకార్డ్ డిజైన్ వస్తుంది. అండ్ కింద కూడా మనకి స్మాల్ బోర్డర్ అనమాట. పెద్ద పెద్ద బోర్డర్స్ అందరూ ఇష్టపడరు కదా, ఇలా స్మాల్ బోర్డర్స్ అయితే మీకు రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ శారీ చూసేద్దామండి లేట్ చేయకుండా. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, ఓకే బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి, బ్లౌజ్ చూసుకోండి, బాగుంది కదా. నెక్స్ట్ శారీ చూసేద్దామండి లేట్ చేయకుండా. అండ్ వల్లీ డిజైన్లోనే కంచి బోర్డర్లో ఇంకొక శారీ అండి. ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. మంచిగా మనకి పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. మీరు శారీగా వద్దు అని అనుకుంటే మీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్కి కానీ లెహెంగాకి కానీ క్రాప్ టాప్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సేమ్ శారీస్ ఎన్ని కావాలి అన్నా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి, అది కూడా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మంచి గ్రే కలర్ అండి. అసలు మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉందండి, ఫ్లెక్సిబుల్గా ఉంది. దట్టు మనకి చిన్న చిన్న బోర్డర్స్, పెద్ద పెద్ద borders, different collection, totally different collection. Need ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజులు ఇన్ కేస్ ఏదన్నా మిస్ అయితే అది బ్లౌజ్ లేనిదే అనుకోవాలండి. తర్వాత బ్లౌజ్ పెట్టండి అంటున్నారు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా ఎత్తి మళ్ళీ బ్లౌజులు పెట్టాలంటే పెట్టలేం కదా. వీడియో ఉన్నప్పుడు అయితే స్టాక్ దగ్గరే ఉంటుంది కాబట్టి మీరు ఏది అడిగినా మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీడియో కంప్లీట్ అయిపోయి ఒక టెన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ చీర బ్లౌజ్ ఎలా ఉందో చూపించండి అంటున్నారు. వీడియోలో అన్నీ చూపించేస్తున్నాం, ఒకసారి వీడియో రీక్యాప్ చేసుకోండి, అన్నీ కనిపిస్తాయి. ఎందుకంటే బ్లౌజ్లో చూపిస్తున్నాం, మిస్ప్రింట్ ఉంటే మిస్ప్రింట్ ఉంది అని చెప్తున్నాం, డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉందని చెప్తున్నాము. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా బ్లౌజులు పర్టికులర్గా మళ్ళీ తీసి ఫొటోస్ పెట్టిన, పోనీ తీసి ఫొటోస్ పెడితే తీసుకుంటారు అని అన్న ఉద్దేశంతో మనం పెట్టిన లాస్ట్ మినిట్లో కలర్ కొంచెం చేంజ్ ఉందండి, మాకు వద్దులేండి అంటున్నారు. అలాంటప్పుడు ఎతకడం మాకు కొంచెం కష్టమే, ఎందుకంటే ఆన్లైన్ ఉంటుంది, అన్నీ చూసుకోవాలి మేము కూడా. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. అసలు ఇది కూడా డిజైన్ చూడండి, బాందిని డిజైన్ వచ్చింది, ఎంత బాగుందంటే అంత బాగుంది. Most trending purple colour, purple కలర్కి pink colour combination, same as usual మనకి ఏంటంటే బ్లౌజ్ బాగుంది. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. Any two free shipping, single sari shipping extra అండి. వాయిస్ వినేసి బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. జాయింట్ అనేది కుచ్చులలో వెళ్తుంది. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపించేస్తాను. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి లెనిన్ ఫ్యాన్సీలో అండి, కంచి బోర్డర్స్. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
Same as usual blouse అయితే వస్తుంది, contrast blouse. And that cut saris length వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ ఉంటాయి. బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఫుల్ శారీస్లో మీకు వస్తాయి అని మీరు అనుకోవచ్చు, బట్ ఈ లెంత్ అయితే రాదండి. మీకు ఓవరాల్గా లెంత్ చూసుకున్నా సిక్స్ మీటర్సే ఉంటుంది ఈ శారీ ప్లస్ బ్లౌజు. వీటిలో అయితే మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది. That cut saris quality నీకు ఫుల్ శారీస్లో రాదండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అసలు క్వాలిటీ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ ఇది కూడా చూడండి, కలంకారీ డిజైన్. అసలు డిజైన్ అయితే సూపర్గా ఉంది, బట్ బ్లౌజ్ మాత్రం మిస్ మ్యాచ్ వచ్చేసింది. మిస్ మ్యాచ్ వచ్చింది కదా మిస్ మ్యాచ్ వచ్చింది కదండి, కొంచెం తగ్గించండి అని అడుగుతున్నారు. మనమేం బ్లౌజ్ తీసుకోలేదు, ఆ లాట్లో వచ్చినవన్నీ ఒకే ప్రైస్ ఉంటాయి అన్నమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. మీకు కావాలి అని అనుకుంటే మీరు బై చేసేసుకోండి. మేము తీసుకొని కూడా వేస్ట్ అండి, మేము ఏం చేసుకోము, ఎత్తి డస్ట్బిన్లో పడేయడం తప్పితే. అందుకే నేను చెప్తున్నాను, ఏ శారీకి ఏ బ్లౌజ్ వస్తే అది అంతే పంపించేస్తాం. మీకు ఆ బ్లౌజ్ యూజ్ అయితే యూజ్ చేసుకోండి, లేదు మాకు నచ్చలేదు అంటే మీరు వేరే బ్లౌజ్, అదర్ బ్లౌజ్ ఏదన్నా చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా హైలైట్ ఉంటుంది. చూసుకోండి, క్వాలిటీ కూడా దగ్గరికి చూపిస్తున్నాను. That Kanchi borders, అసలు బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి బ్రైట్ ఫినిషింగ్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, గ్రీన్ కలర్ శారీ. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదా కలెక్షన్, ఇది ఈరోజు కలెక్షన్. మీ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే రీసెల్లర్స్ కొంతమంది అడుగుతున్నారండి ప్రైస్ ఏమన్నా తగ్గుతుందా అని. నేను ఇచ్చే ప్రైస్ అయితే అంతే ఉంటుందండి. మీరు మీ మార్జిన్ అనేది వేసుకొని సేల్ చేసుకుంటా అంటే చేసుకోండి. పిక్స్ ఏదన్నా కావాలి అంటే నేను పిక్స్ తీస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను. నేను పిక్స్ తీసేదే తక్కువ, ఇన్ కేస్ తీస్తే మాత్రం పంపిస్తాను. ఇది ఈరోజు కలెక్షన్. కంపల్సరిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.